హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న కొత్త సంవత్సరంలో అడుగు పెడుతుంది కాబట్టి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త సంవత్సరం కానుకగా మనకైతే ఆసరా చేయూత పెన్షన్ పెంపు పైన మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఆసరా చేయూత పథకం ద్వారా పెంపు చేసిన తర్వాత డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో సో వికలాంగులు గతంలో హామీ ఇచ్చారు కదా, సో అదే విధంగా మనకైతే ఆరు వేల రూపాయలు వాళ్ళు కూడా విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్స్ ఉన్నాయో అవన్నీ క్యాన్సిల్ చేస్తూ ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా మూడు లక్షల మందికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పారండి. దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే ఈసారి వచ్చేసి ఏ రోజున మన ఆసరా పెన్షన్ వస్తున్నాయని చాలామంది ఆసరా పెన్షన్దారు అయితే ఎదురు చూస్తున్న వారికైతే మనకైతే ఒక ఫైనల్ డేట్ అయితే ఇచ్చారు. సో దాని గురించి కూడా మనం అయితే మాట్లాడదాం. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్లో దారులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెంపు పైన మాట్లాడడం అయితే జరిగిందండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వృద్ధులకి, ఒంటరి మహిళలకి రెండు వేల రూపాయలు ఇచ్చారు కదా, వికలాంగులకి మూడు వేల రూపాయలు ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ ఉన్నాయో సో గతంలో మనకి జరిగినప్పుడు అధికారంలో రావడానికి కోసం కొన్ని పథకాలు అయితే చెప్పారు. అదేవిధంగా ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే డబుల్ ఇస్తామని చెప్పారు కదా. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత ఇస్తుందో దానికంటే డబుల్ ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన తర్వాత సంవత్సరం వరకు ఆ ఒక్క రూపాయి కూడా ప్రతి ఒక్కరికైతే జమ చేయలేదండి. గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిందో అదే విధంగా డబ్బులు అయితే ఇచ్చుకుంటూ వచ్చింది కదా. సో దానిపైన వచ్చేసి చాలా వరకు అయితే ఆసరా పెన్షన్దారులు మండిపడుతున్నారు. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి ఆసరా చేయూత పథకం అయితే మొదలు పెడుతున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే సీతక్క గారు కూడా మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మూడు లక్షల మందికి అయితే ఈ మనకి జనవరి ఏదైతే ఉందో నాలుగో తారీఖు నుంచి జనవరి ఏడో తారీఖు లోపు ఉన్న మూడు లక్షల ఆసరా పెన్షన్దారులకైతే వాళ్ళ అమౌంట్ అనేది వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. నాలుగో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్యలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఏదైతే గతంలో హామీ ఇచ్చారు కదా, సో అదే విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడకండి. అలాగే మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్లో మీరైతే చెప్పగలరు. ఎందుకంటే మీ తోటి రై మన ఆసరా పెన్షన్దారులు అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఇప్పుడు కొత్త సంవత్సరం నుంచి మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.